కారం కారం కరకరలాడే onion ఉల్లిపాయ pakoda అన్నమాట. ఈరోజు హోటల్ స్టైల్లో బయట దొరికే స్టైల్లో ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని ఇంకా పావు కిలో onion అయితే కట్ చేసుకోవాలి. మరీ సన్నగా వద్దు, మరీ లావుగా వద్దు, మీడియం సైజులో కట్ చేసుకొని ఇవన్నీ మొత్తం ఒకసారి ఇది దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూసేద్దాము. వన్ స్పూను కారం పొడి అనేది తీసుకుంటున్నాను. ఇంకా కొద్దిగంత దీంట్లో దీనికి సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి. అన్నీ దీనికి ఎంత కావాలో అంతే అనేది వేసుకోండి, ఎక్స్ట్రా వేసుకోకండి. ఒకవేళ ఇదంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా టేస్ట్ అయితే చూడండి. ఇంకా ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత నేనైతే దీంట్లో దంచి అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెము పసుపు వేసి దంచుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే బాగా మనము కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో కొద్దిగంత నేను ధనియాలను ధనియాలు ఉంటాయి కదా, దాన్ని రెండు చేతుల మధ్యలో మ్యాష్ చేసుకొని దీంట్లో వేసుకొని ఇంకా బాగా మనము స్ప్రేజర్ ఇచ్చుకుంటూ ఇది అనేది మొత్తం కలుపుకుంటే ఇంకా దీంట్లో మనకు వాటర్ అనేది వస్తుంది. ఇంకా బాగా ఒత్తుకొని అయితే ఇది కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక చూడండి, ఇక వాటర్ అనేది వచ్చింది. ఎంత చక్కగా అయిందో మొత్తము. ఈ onion కూడా విడిపోయింది. ఇంకా ఉప్పు పసుపు కారము ఇవన్నీ మొత్తము మంచిగా కలిసిపోయింది కదా. ఇంకా కలిసిపోయిన తర్వాత ఇంకా దీంట్లో అయితే పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా కరకరలాడాలి అంటే నేనైతే కొద్దిగంత బియ్యం పిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి అనేది వేసుకుంటున్నాను. ఇదిగో బియ్యం పిండి. ఇంకా శనగపిండి దీనికి సరిపడంత శనగపిండి వేసుకోండి. ఇంకా నేనైతే కొద్దిగంత శనగపిండి కూడా వేసుకుంటున్నాను. ఇంకా శనగపిండి కూడా వేసేసుకొని జస్ట్ మామూలుగా పై పైనే ఈ పిండిలో ఇది మొత్తము కలిసేటట్టు ఇలా మామూలుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మొత్తము ఇలా కలిపింది కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఏం చేసుకోవాలంటే ఎక్కువ ప్రెజర్ ఇస్తూ ఇలా కలుపుకుంటే అప్పుడు కొద్దిగంత ఇంట్లో వాటర్ అనేది వచ్చేస్తుంది, ఇలా అయిపోతుంది. ఇంకొంచెం మనకు పిండి పిండిలా అనిపిస్తుంది కాబట్టి ఇంకా కొంచెం అయితే టూ టేబుల్ స్పూన్ వాటర్ అనేది పోసుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ onion లో వాటర్ ఎక్కువ వస్తే అవసరం లేదు. ఇంకో కొంచెం ఇగో పిండి పిండి ఉంది కాబట్టి ఇంకా నేనైతే కొంచెం అంతా టూ టేబుల్ స్పూన్ ఇంత వాటర్ అనేది కలుపుకున్నాను. వాటర్ కలిపేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని పక్కన అనేది పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి ఇంకా ప ఆయిల్ అయితే హీట్ ఎక్కే వరకు ఉంచుకోవాలి. ఆయిల్ కూడా మనం మంచిగా హీట్ ఎక్కిపోయింది కదా. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఈ పకోడీ అనేది కొంచెం కొంచెము ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లో మంచి చిట్కా ఏంటిదంటే ఇది కాలిందా లేదా అనేది ఎలా చూసుకోవాలి అంటే, మనం ఈ పకోడీస్ మొత్తము ఆయిల్లో వేస్తాం కదా, ఆయిల్లో వేసినప్పుడు బురుగు అనేది బాగా వస్తుంది కదా. బొరుగు బాగా వచ్చినప్పుడు ఆ బొరుగు మొత్తము తగ్గిపోవాలి. తగ్గిపోయినప్పుడు మనకు ఆన్ పకోడీ అనేది మంచిగా వేగినట్టు తెలుస్తుంది మనకు. ఇంకా ఇది వేగితే ఈ బురుగు అనేది మొత్తం పోతుంది అన్నమాట. ఇది మొత్తం హై ఫ్లేమ్లో వేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మంచిగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి కరకరలాడే onion పకోడీ ఇలా ఇంట్లో చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగో చూడండి, నేను ఫస్ట్ టైం వేసినప్పుడు బురుగు అనేది చాలా వచ్చింది కదా, ఇప్పుడు బురుగు అనేది మొత్తం పోయింది. ఇలా బురుగు మొత్తం పోయినప్పుడు ఇది తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇంకా మనము ప్లేట్లో టిష్యూ పేపర్ అయినా న్యూస్ పేపర్ అయినా వేసేసుకొని వేసుకోవాలి. ఇంకా నేనైతే ఏం వేసుకోలేదు చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బయట కొనేదానికంటే ఇంట్లో ఎలా చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి.